కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తు సాబన్, మన కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపియాలి, సరేనా? అన్ని విధాలుగా అండదండలుగా నేను మన గ్రామ పంచాయతీలో చిన్న చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు, ఇప్పుడు మనం నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా కానీ మన గ్రామ పంచాయతీ సంతకం కావాల్సిందే. దానికి ఏదైనా చిన్న నుంచి పెద్ద సమస్య, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, మన నీటి సమస్య, ఇవి మన గ్రామ పంచాయతీలో ఉండేటివే చిన్న చిన్న సమస్యలు. వీటిని మనం చక్కదిద్దుకుంటే మన కమ్యూనిటీ అంటే మన ఏరియాను మనం ఏదైనా కానీ చెత్త మనం డైలీ వైజ్ ట్రాక్టర్, మన ట్రాక్టర్ చిన్న చిన్న సమస్యలు అంటేనే మనకు రేషన్ కార్డు ఒకటి. మన విలేజ్ లో మన కొత్త గ్రామ పంచాయతీలో రేషన్ డీలర్ మనకు లేదు. మీరు అంటే మనం రెండు తండాలు కలిపి ఒక జీపీ ఉంది. పల్లె పల్లె విలేజ్కి వెళ్ళి మీరు తీసుకుంటున్నారు, గుత్ప విలేజ్కి వెళ్ళి మేము తీసుకుంటున్నాం. అట్లాంటి సమస్యలు, పెన్షన్లు, చిన్న సమస్యల నుంచి పెద్ద సమస్య అన్నిటిని పరిష్కరించే బాధ్యత నాది. నేను యువకుడిని, నేను ఒక గ్రాడ్యుయేట్ని, నేను బిఏ చదువుకున్నా, నేను ఒక డిగ్రీ చదువుకున్న వాడిని. నా అన్ని చిన్న నుంచి పెద్ద సమస్యలు నేను చూసిన వాడిని. నేను ఒక రైతు వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వాడిని. కష్ట సుఖాలు అన్ని తెలిసిన వాడిని. చూడండి, కత్తెర గుర్తుకు ఓటు.
ఇంకా మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పాలి.
ఏ సమస్య ఉన్నా కానీ మాకు
చెప్పాలి అంటే ఏదైనా అయితే లేదంటే మీరు చెప్పండి.
మనకు
చెప్తారు. ఏ సమస్య?
అన్ని కష్టాలు చూసిన వాడిని, పేదల కష్టాలు చూసిన వాడిని, పేదలు కానీ ధనికులు అన్ని విధాలుగా నేను చూసిన వాడిని. నేను ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వాడిని. చూడండి ఒకసారి దయచేయండి.
రాగానే ప్రతి రోజు అక్కడ బోర్డు ఉంటది.
ఎవరు
రోజు ఎంత జీపీలో ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది మొత్తం.
ఈ రోజు మన గుత్ప తండ గాని పల్లె తండలో గాని బెదిరింపులు వస్తున్నాయి. బెదిరింపులకు లొంగకండి. ఓటు అనేది ఆయుధం, వజ్రం కంటే దానికి మన సరిపోదు. అట్లాంటి ఓటును మద్య ప్రలోభాలకు, మందులకు, అట్లాంటి ఇటువంటి దానికి లొంగకుండా మీ ఓటు ఎవరు చూడరు. వాళ్ళు అక్కడ మనం వేసే దాంట్లో మన ఓటు ఎవరు చూడరు. వాళ్ళు భయపెడతారు, మీ ఓటు మేము చూస్తాం, మాకు తెలుస్తుంది అని. అలాంటి ప్రలోభాలకు ఎవరు లొంగకండి. నన్ను గెలిపియండి. ప్రతి చిన్న సమస్య, ప్రతి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కానీ నేను పరిష్కరించే బాధ్యత నాది. तमार रामावत सुरेश आज గుత్ప తండా గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఉభర్రోచు. నేను మన గుత్ప తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా, ఒక గ్రాడ్యుయేట్గా, చదువుకున్న వాడిగా, ఒక 28 ఏళ్ల యువత, ఒక యువకుడిగా మన గుత్ప తాండా గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఈరోజు అంటే మనకు 16వ తారీఖు, 15వ తారీఖు వరకు లాస్ట్ ఛాన్స్ ఉంది ప్రచారానికి. అయితే ఈరోజు మనకు ప్రచారం ముమ్మరంగా ప్రతి ఇంట్లో, పేదల ఇంట్లో, ప్రతి ఇంట్లో సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ముమ్మరంగా ప్రచారం ముమ్మరంగా చేస్తున్నాము. ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రజలకు, మన ప్రజలకు, మన గుత్ప తాండా గ్రామ పంచాయతీ ప్రజలకు ఎటువంటి చిన్న సమస్యలు, రేషన్ కానీ, పెన్షన్లు కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, చెత్త, మన ట్రాక్టర్, మన డైలీ డైలీ వైజ్ చెత్త కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటిని పరిష్కరించే బాధ్యత నాది. మనం ఒక నిజామాబాద్ డిస్ట్రిక్ట్ కానీ మనం స్టేట్ లెవెల్లో సెక్రటేరియట్కి వెళ్ళాలన్నా మన గ్రామ పంచాయతీ నుంచే మనకు కాగితాల అవసరాలు ఉంటాయి. ప్రతిదీ చిన్న నుంచి పెద్ద ప్రతి సమస్యను, నేను ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన వాడిని, ప్రతి చిన్న సమస్య నేను తెలుసుకున్న వాడిని, దగ్గరుండి అనుభవించిన వాడిని. ఇందుకోసం నేను ఈరోజు కత్తెర గుర్తు నాది. కత్తెర గుర్తుకు ఓటు వేయండి. మన తాండా అభివృద్ధి అంటే నేను ఈరోజు నేను గెలిచినట్టు కాదు, మన తాండా, గుత్ప తండా గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత నాది. ఈరోజు నేను గెలిచినట్టు కాదు, మనం ప్రజలం గెలిచినట్టు, ప్రజలు ముందుండి పాలన చేసే విధంగా, ప్రజలే ప్రజల చేత పాలన అందించే విధంగా మన గ్రామ పంచాయతీని తీర్చిదిద్దుతా. ఇందుకోసం నేను ప్రతి సమస్యలు ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించిన వాడిని, చదువుకున్న వాడిని, మనకు అర్హతలు అన్నీ ఉన్నాయి. పోటీ చేయడానికి కావాల్సిన అర్హతలు నాకు అన్నీ ఉన్నాయి. నేను ప్రతి ఇంట్లో, ఇంటింటికి అవ్వ, తాత, ఆయి, పెద్ద, చిన్న ప్రతి సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు ముందుకు సాగుతున్నాను. మీ అమూల్యమైన ఓటు, ఓటు అనేది మనకు ఒక ఆయుధం, వజ్రం కంటే, వజ్రం అసలు ఇక్కడ భూమి మీద ఏది దొరికినా మనకు ఆ ఓటుతో మనం పోల్చుకోలేము. ఈ భూమి మీద యురేనియం కానీ ఏది, దాన్ని మనం ఓటుతో అసలు పోల్చలేము. ఎవరు మభ్యపెట్టినా, ఎవరు మన ధనంకు లొంగకుండా, ఇంటింటికి మనకు మందుకు బానిస కాకుండా మన ఓటును స్వయంగా సద్వినియోగం చేసుకుందాం. ఇట్టి ఓటును ఎవ్వరు చూడరు, మాకు తెలుస్తుంది మీరు ఎవరికి ఓటేశారనేది. అని అది మభ్యపెట్టడం, ప్రలోభాలకు లొంగించుకోవడం, అది మనం అట్లాంటిది ఏమి, ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళను ఇబ్బంది పెట్టడం, అట్లాంటి మనము సరే అని చెప్పాలి. మనకు రేపు మన ఫ్యూచర్లో మన తాండాలో ఎవరు అభివృద్ధి పథం వైపు మొగ్గు చూపుతారనేది మీకు తెలుసు. దయచేసి కత్తెర గుర్తుకు ఓటు వేయండి. నేను ప్రతి సమస్య తెలుసుకున్నవాడిని. ఈ మీ అమూల్యమైన ఓటును ఎవ్వరికి ధనానికి లొంగకుండా, మద్యానికి బానిస కాకుండా, ఏ చీరలకు, ఎటువంటి దానికి అసలు లొంగే అవసరమే లేదు మనకు. ఎవ్వరు మన ఓటుని చూడరు. పని చేసే వాళ్ళకే మీ ఓటు వేయండి. దీన్ని భారీ మెజార్టీతో గెలిపించండి. నేను ఒక చదువుకున్న యువకుడిని. ధన్యవాదములు. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!